ఏపీలో తల్లికి వందనం, అదేనండి అమ్మఒడి పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు ముందుగా వీరికే ఇస్తారని సమాచారం అయితే ఇప్పుడిప్పుడే వచ్చింది. అయితే తల్లికి వందనం రావాలంటే ఏం చేయాలి, ఎవరెవరికి ఇస్తున్నారు, ఎప్పుడు ఇస్తున్నారు, దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియో చూద్దాం. ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ప్రతిరోజు వచ్చిన అప్డేట్స్ మీరు తెలుసుకోవచ్చు. ఈ తల్లికి వందనం అమ్మఒడికి అప్డేట్ సంబంధించి వివరాలకు వస్తే, ముందుగా సర్కారు విద్యార్థులకే తల్లికి వందనం ఇవ్వండి అంటూ ఒక ఆర్టికల్ అయితే వచ్చింది ఈరోజు సాక్షి పేపర్లో చూస్తే. ప్రైవేట్ స్కూల్లోని వారికి ఇస్తే వ్యాపారం చేస్తారు, ఏపీటీఎఫ్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోయే తల్లికి వందన పథకం సర్కారు బడుల్లో చదివే విద్యార్థులకు మాత్రమే అమలు చేయాలని మనకు ఈ అధ్యక్షులు కోరుతున్నారు. బుధవారం నగరంలోని ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షుల కార్యాలయంలో సంఘం నాయకుల సమావేశం నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ, ప్రస్తుతం తల్లికి వందన పథకం అమలు చేసి ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కొక్కరికి 15,000 ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ పథకం అమలు చేస్తే డ్రాప్ అవుట్ శాతం తగ్గుతుందన్నారు. అలాగే బాలికల మధ్యలో చదువు ఆపి మానేయకుండా కొనసాగిస్తారని చెప్పారు. ఈ పథకాన్ని కేవలం, అంటే ఈ అమ్మఒడి పథకం తల్లికి వందనం ఏదైతే ఉందో కేవలం గవర్నమెంట్ బడుల్లో చదివే వారికి మాత్రమే అమలు చేయాలని వీరు కోరుతూ ఉన్నారు. అంటే ప్రైవేట్ స్కూల్లో చదివే వారికి ఇవ్వద్దని వీళ్ళ యొక్క డిమాండ్. జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్టిబాబు మాట్లాడుతూ ప్రైవేట్ విద్యా సంస్థలకి ఈ పథకం అమలు చేస్తే వ్యాపార కేంద్రంగా మార్చేస్తారని తెలిపారు. ఇప్పటికే పలు చోట్ల ఆ పథకం పేరు చెప్పి ప్రైవేట్ యాజమాన్యాలు అడ్మిషన్ చేసుకుంటున్నాయని ఆరోపించారు. ప్రైవేట్ పాఠశాలల్లో తల్లికి వందనం అమలైతే సర్కారు బడుల్లో విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుందని కూడా చెప్పారు. అనంతరం ఈ సంఘం కరపత్రాలు ఆవిష్కరించారు. సమావేశంలో ఈ సంఘం నాయకులు ఈ విధంగా మాట్లాడారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో వారికే తల్లికి వందనం అంటే ఈ అమ్మఒడి నిధులు ఇవ్వాలి అనేది వీళ్ళ మెయిన్ డిమాండ్ అనమాట. ఎందుకంటే ఇది వాస్తవమే, ఇదివరకు కూడా విమర్శలు వచ్చాయి. ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకి ఇస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము గవర్నమెంట్ స్కూల్స్ మానేసి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయిపోతున్నారు 15,000 రూపాయలతో. దీంతో పాటు అదనంగా వీళ్ళు ఛార్జెస్ కూడా చేస్తున్నారు. సో దీంతో ఏమవుతుంది, గవర్నమెంట్ బడులు అనేవి కూలిపోతున్నాయి. సో ఈ విధంగా చాలామంది కూడా ఈ సర్కారు బడుల్లో చదివే వారికి ఇస్తే మాత్రం ఉపయోగపడుతుందని చాలామంది అటెండెన్స్ శాతం పెరుగుతుంది, అలాగే ఈ జాయిన్ అయ్యే వారి సంఖ్య కూడా పెరుగుతుంది ప్రభుత్వ స్కూల్లో అని చెప్తున్నారు. చూద్దాం, ఈ తల్లికి వందనం 15,000 ఇంకా ఎప్పుడు ఇవ్వాలనేది డిసైడ్ చేయలేదు. చేస్తే కనుక మీకు వివరాలు.